వీక్షకులందరికీ నమస్కారం. మాఘమాసము అంటే పాపాలని హరించేటువంటి మాసం. మరి ఈ మాసంలో మాఘమాసం శుక్లపక్షం సప్తమి తిథి రోజున మహానుభావుడు ప్రత్యక్ష నారాయణుడు ద్వాదశాదిత్య స్వరూపుడు అయినటువంటి శ్రీ సూర్య భగవానుడు ఉషా పద్మిని ఛాయా సంజ్ఞ సమేత శ్రీ సవితృ సూర్యనారాయణ స్వామి వారు ఆయన ఆవిర్భవించడం జరిగింది. ఆవిర్భవించడం అంటే ఏంటంటే ఆయన పుట్టాడని. మాఘశుద్ధ సప్తమి రథసప్తమిగా పిలుస్తారు. మరి ఈ radhasaptami రోజున ఆచరించవలసినటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి నియమాలు ఉన్నాయి. చాలామంది నోములు వ్రతాలు చేసుకునేటువంటి వారు నోములు పడతారు. చాలామంది నందికేశవులు నోమని, లేకపోతే ఇంకో చాలా రకాలైనటువంటి నోములు ఉన్నాయి. ఆ నోముల్ని radhasaptami రోజున పడతారు. ఆ రోజు పట్టచ్చు ఉత్తరాయణంలో, ఇది చాలా మంచిది. దీని కాకపోతే మహాశివరాత్రి ఆ రోజున పడతారు. అయితే ఇందులో విశేషించి పదహారవ తారీఖు, ఈ పదహారవ తారీఖు నాడు radhasaptami. ఆ రోజు శుక్రవారము, సప్తమి తిథి ఉన్నది. భరణీ నక్షత్రమందు సూర్యుని యొక్క భరణీ నక్షత్రమునందు చంద్రుని యొక్క సంచారం జరుగుతుంది. అయితే మరి ఈ రోజు ఆచరించవలసినటువంటి నియమం అసలు ఎందుకు ఆచరించాలండి radhasaptami అంటే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నారు. మనందరికీ కూడా తెలుసు, మన శరీర ఆరోగ్యం బాగుండాలి అంటే సూర్యోపాసన చెయ్యాలి. ఇప్పటికీ సూర్యోపాసన చేస్తూ సూర్య నమస్కారాలు చేస్తూ ఉండేటువంటి వారికి విశేషమైనటువంటి ఆయుర్భాగ్యాలు వారికి ఉన్నాయి. అందువల్ల ప్రత్యేకించి మాఘమాసంలో ప్రతి ఆదివారం నాడు కూడా సూర్యారాధన చేస్తే చాలా మంచిది. లేని పక్షంలో కనీసం ఈ radhasaptami రోజైనా సరే ఆచరించాలి. ఏం చేయాలండి అంటే సూర్యుడికి సంబంధించినటువంటి, అంటే రవిగ్రహానికి సమిధ ఉంటుంది జిల్లేడు, ఆ జిల్లేడు ఆకుని తీసుకోవాలి. జిల్లేడు ఆకు, అలాగే సూర్యుడికి సంబంధించినటువంటి ఫలం అంటే ఆయన రంగులో ఉండేటువంటి రేగు పండు అంటారు. అందుకనే మనకి చిన్నపిల్లలందరికీ భోగి పళ్ళు పోస్తారు, రేగి పళ్ళే పోస్తారు ఆ రోజు. అందుకని రేగి పండు తీసుకోవాలి. ఈ జిల్లేడాకుని రేగి పండుని కూడా నెత్తి మీద పెట్టుకోవాలి. ఆ రోజు ఉదయం స్నానం చేయడానికి మునుపు ఈ నెత్తి మీద పెట్టుకుని చక్కగా అప్పుడు తల అర స్నానం చేయమన్నాడు. ఈ స్నానం చేసేటప్పుడు ఇది వీటిని బ్రహ్మరంధ్రం మీద పెట్టుకోమన్నాడు. అప్పుడు సూర్యుడికి సంబంధించినటువంటి శక్తి అంతా కూడా మనలో ప్రసరించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకు? సూర్యుడికి సంబంధించినటువంటి సమిధ జిల్లేడు, అలాగే ఆ రంగుతో ఉన్నటువంటి ఫలం, అది రేగుపండు. సచేల స్నానం చేసి చక్కగాను త్రిపుండరాలను ధరించి మన ఇంటి బయట ఆవరణలోకి వచ్చి ఆవు పేడతో చేసినటువంటి సమిధలని ఒక దాలిగా వేసి, అంటే పొయ్యగా పేర్చి ఒక ఇత్తడి గిన్నె తీసుకొని దానికి పసుపు రాసి బొట్టు పెట్టి ఆ ఇత్తడి గిన్నెలో ఆవు పాలు పోసి ఆ పొంగుతూ ఉన్నప్పుడు దానిలో బియ్యం వేసి బెల్లం వేసి క్షీరాన్నాన్ని తయారు చేసుకోవాలి. చేసుకుని ఈ లోపల చిన్న సూర్య యంత్రం, మనకి ఏదైతే సూర్యుడి యంత్రం ఉంటుందో వృత్తాకారంలో ఉంటుంది, లేదా సూర్యుడి బొమ్మ అనుకోండి, కిరణాలతోటి వేసి ఉషా పద్మిని ఛాయా సౌజ్ఞ సమేత శ్రీ సవితృ సూర్యనారాయణ స్వామినే నమః లేదో సవితృవే నమః అనేటువంటి మంత్రాలతోటి, వీలుంటే వేదోక్తంగా బ్రాహ్మణులను పెట్టుకుని చక్కగా వేదోక్తంగా సూర్యుణ్ణి ధ్యాన ఆవాహన షోడశ ఉపచారాలతోటి పూజ చేసి చిక్కుడాకులతోటి సూర్య రథాన్ని చేస్తారు. ఆ రథాన్ని చేసి ఈ వండినటువంటి ప్రసాదాన్ని ఈ పూజాది కార్యక్రమాల అనంతరం చిక్కుడాకుల్లో పెట్టి స్వామివారికి నివేదన చేసి వాటిలో స్వామివారివి ఏడు గుర్రాలు, అగ్నిహోత్రానికి సూర్యుడికి తొమ్మిది ఆకులు అగ్ని అగ్నిహోత్రంలో వేసేసి మిగతా ప్రసాదాన్ని ఆ గిన్నెలో వండుకున్నటువంటి దానిలో కలిపి దానిని ప్రసాదం కింద స్వీకరించి ఆ రోజు ఎవరైతే ఈ ప్రసాదాన్నే తీసుకుంటూ ఉపవాస దీక్ష చేస్తారో వారికి పరిపూర్ణమైనటువంటి సూర్యానుగ్రహం కలుగుతుంది. ఈ సూర్యానుగ్రహం వల్ల జాతక సంబంధమైనటువంటి పితృదోషాలు, పితృశాపాలు, మాతృశాపాలు, మాతృదోషాలు, అలాగే స్త్రీ శాపాదులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ తొలగిపోయి పితృదేవతల యొక్క అనుగ్రహం కలిగి వంశాభివృద్ధి జరుగుతుంది అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అలాగే ఎముకలకి సంబంధించినటువంటి వ్యాధులకి, వంశపారంపర్యంగా వచ్చేటువంటి సంపద అంతరించిపోతూ బాధపడుతూ ఉన్నటువంటి వారు, అలాగే తండ్రికి సంబంధించినటువంటి ఆరోగ్య పరిస్థితులు బాగా లేనటువంటి వారు, అలాగే వంశపారంపర్య వ్యాపారాలు బాగా లేకపోయినటువంటి వారు, వంశపారంపర్య ఆస్తులు సరిగా రానటువంటి వారు ఎవరైతే ఉన్నారో, అలాగే ఉత్సాహ భంగం కలిగి నీరసంతో బాధపడుతూ ఉండేటువంటి వారు, వీరందరూ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చక్కగా ఈ నేను చెప్పినటువంటి విధానంలో గనక సూర్యుడిని ఆరాధన చేసి ఆదిత్య హృదయం కానీ సూర్యాష్టకాన్ని కానీ పారాయణ చేస్తారో వారికి ఉండేటువంటి రకరకాలైనటువంటి అన్ని సమస్యలు కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో ఏమాత్రం అతిశయోక్తి లేదు. కాబట్టి ఈరోజు ఈ radhasaptami రోజు చక్కగా సూర్యారాధన చేసి సూర్య భగవానుడి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రులు కండి. స్వస్తి.